తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
MEO గారు అడుగుతున్నారు, మాకు ఒకరే పారిశుద్ధ్య కార్మికులు ఉన్నారు, ఇంత పెద్ద భవనానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఏమైనా అవకాశం ఉంటే ఒక స్కావెంజర్ని ఇచ్చే ప్రయత్నం చూడమన్నారు. ఈ మాట నేను రాష్ట్ర శాసనసభలో కూడా అడిగితే ముఖ్యమంత్రి గారు ఒక మాట చెప్పినారు, పాఠశాలలలో స్కావెంజర్ విధానాన్ని మేము ఎత్తేసినామని నిర్ణయించుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. సరే, ప్రారంభోత్సవం అధికారికంగా జరిగిందా, అనధికారికంగా జరిగిందా, రాజకీయాలు ఏమున్నాయి, రాజకీయాలు ఎందుకు ఇట్లా అవుతున్నాయని నేను లాస్ట్ టైం కూడా మిమ్మల్ని కలిసినప్పుడు చెప్పినాను. శిలల మీద పేర్లు రావాలని, raghunandan rao పేరు రావద్దని, ఎమ్మెల్యే పేరు శిలాఫలకం మీద ఉండొద్దని రకరకాలైనటువంటి చీప్ ట్రిక్స్ తోటి కొంతమంది చేసినారు. నేను కూడా లాస్ట్ టైం వచ్చినప్పుడు చెప్పిపోయినా, ఎవరు రాకపోతే మీ చేతులతోటే ఓపెన్ చేపిస్తామని చెప్పినాం. అందుకని నేను నిన్న లోకల్లో ఉండి కూడా మీ చేతుల మీదనే ఈ పాఠశాల ఓపెన్ కావాలి, దీంట్లో రాజకీయాలు ఉండొద్దని చెప్పి మీకు అవకాశం ఇచ్చినాం. పాఠశాలను ప్రారంభించినందుకు ప్రధానోపాధ్యాయుల వారిని ఈ సందర్భంగా, పేరెంట్స్ కమిటీని కూడా అందరినీ ఈ సందర్భంగా నేను అభినందిస్తూ, దుబ్బాకలోంచి బాగా చదువుకొని పాఠశాల ఆవరణ నుంచి మంచి డిసిప్లిన్గా ఉండాలి, మీ డ్రెస్సులు, మీ హెయిర్ కట్ అన్నీ ఎవ్రీథింగ్ కౌంట్స్. కాబట్టి మళ్ళీ వచ్చినప్పుడు ఒక్కొక్క క్లాస్కి వస్తాను, ఒక్కొక్క స్టూడెంట్ ఏ రకంగా ఉన్నారో, ఆ క్లాస్ టీచర్ ఏం చేస్తున్నారు, ఏం చూస్తున్నారు అని చెప్పి చూస్తాను. విద్యార్థులు బాగా ఎదగడానికి కావాల్సినటువంటి ప్రతి విషయంలో, అది ఆటల పోటీల విషయంలో కానీ, పుస్తకాల విషయంలో కానీ, బెంచీల విషయంలో కానీ, నీళ్ల విషయంలో కానీ, డిసిప్లిన్ విషయంలో కానీ ఖచ్చితంగా ప్రతి నెలకు ఒకసారి మిమ్మల్ని విజిట్ చేస్తాను. కానీ మొదటి విజిట్ మాత్రం ఖచ్చితంగా అసెంబ్లీ లేకపోతే నెక్స్ట్ వీక్లోనే వస్తాను. మీరంతా బాగా చదువుకొని దుబ్బాక పేరు ప్రతిష్టల్ని నిలబెట్టాలని, నిలబెడతారని ఈ ప్రాంత శాసనసభ్యునిగా మీకు వచ్చే ప్రతి కష్టంలో నేను మీ కుటుంబ సభ్యులాగా మీకు సహకరిస్తానని చెప్పి తెలియజేస్తూ, రాష్ట్ర స్థాయిలో ఇంత పెద్ద పాఠశాలలో చదువుతున్నటువంటి మీరు ఇప్పుడు ఎక్కడున్నాం, మనమంతా డిసెంబర్లో ఉన్నాం. Still you have an opportunity of, if I'm not wrong, 90 days time దొరుకుతుంది మీకు ఎగ్జామ్స్కి. ఈ 90 రోజులలో మీరు చదివేటువంటి చదువు ఎట్లుండాలంటే, ఈ బిల్డింగ్ ఎంత గొప్పగా ఉందో, ఈ బిల్డింగ్ ఫోటోలు పేపర్లలో ఎంత గొప్పగా వస్తాయో అంత గొప్పగా దుబ్బాక నుంచి ర్యాంకులు తెచ్చుకుంటందుకు మా 10th class విద్యార్థులు పనిచేయాలి. టీచర్లు కూడా ఆ దిశగా శ్రమ చేయాలి. ఇంతకాలం సరి అయినటువంటి వసతులు లేక ఇబ్బందులు పడినటువంటి విద్యార్థులందరికీ కూడా ఒక మంచి వసతి కలిగినటువంటి ఆవరణ వచ్చింది కాబట్టి బాగా చదవాలి. ఈ బిల్డింగ్కి తగ్గట్టు ర్యాంకులు కూడా 10th క్లాస్లో తెచ్చుకునేలాగా మా ఎంఈఓ గారు కూడా వారానికి 2 రోజులు ఈ పాఠశాలను సందర్శించి విద్యార్థుల్ని ఆ దిశగా మోటివేట్ చేయాలని, చేస్తారని ఆశిస్తూ, చాలాసేపటి నుంచి ఎండలో ఉన్నందున ఈ కార్యక్రమాన్ని జనగణ మనతో పూర్తి చేద్దామని చెప్పి తెలియజేస్తూ, అవకాశం ఇచ్చిన పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయులకి, ఎంఈఓ గారికి అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భారత్.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.